నవీన్ అన్న గారు అంబేద్కర్ గారికి పూలమాల వేసి ఈ యొక్క నామినేషన్ కార్యక్రమానికి బయలుదేరడం జరుగుతుంది. మహిళా సోదరి
రాజ్యాంగ రూపకర్త మన అంబేద్కర్ గారికి అయితే పూలహారతో మన నవీన్ యాదవ్ గారు సత్కరించి బ్లెస్సింగ్స్ తీసుకొని ఇక్కడి నుంచి అయితే ముందుకు బయలుదేరబోతున్నారు అంగరంగ వైభవంగా. చిన్న శ్రీశైలం యాదవ్ గారు అయితే మీరు చూస్తున్నారు, బైక్ పైన అయితే ర్యాలీలో అయితే ముందుకు బయలుదేరుతున్నారు. ఆయనతో పాటు చాలా వేలాది మంది అయితే బైక్ల పైన అయితే ఉన్నారు. ఇక్కడ మనం చూడవచ్చు, లక్షలాదిగా తరలి వచ్చిన యువ ప్రభంజనం, జన ప్రభంజనం అని చెప్పుకోవచ్చు. మనం ఇక్కడ చూసినట్టయితే మన యూసఫ్ కూడా లక్ష్మీ నరసింహ నగర్ నుంచి అయితే వందలాది మంది అయితే ర్యాలీగా రావడం జరుగుతుంది. ఇక్కడ చూడవచ్చు, యువకులు ఎక్కువగా ఉన్నారు, యువకులతో పాటు మహిళలు ఎక్కువగా ఉన్నారు. అందరూ అయితే నవీన్ యాదవ్ గారి నామినేషన్ ర్యాలీకి అయితే బయలుదేరడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మనము, చాలా మంది అయితే యువకులు ముందుండి నవీన్ యాదవ్ గారిని గెలిపించుకుంటామని చెప్పి నినాదాలు చేసుకుంటూ అయితే ముందుకు సాగుతున్నారు. అదేవిధంగా మనం చూసినట్టయితే బ్యాక్ సైడ్లో అయితే వందలాది మంది మహిళలు కూడా ఉన్నారు. వందలాది మంది మహిళలు అయితే మన నవీన్ యాదవ్ గారి జెండాను పట్టుకొని ముందుకైతే సాగుతున్నారు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్ అనుకుంటూ అయితే మెల్లమెల్లగా అయితే ముందుకు ర్యాలీలో పాల్గొనడానికి అయితే సాగుతున్నారు. ఈ విధంగా అయితే చాలా లక్షలాది మంది అయితే పాల్గొంటారు అనేసి మనకు సమాచారం వచ్చింది. నిజంగానే లక్ష మంది అయితే పార్టిసిపేట్ చేయడం జరిగింది. హైదరాబాద్లోనే కని విని ఎరగని విధంగా తెలంగాణ వ్యాప్తంగా మొదటిసారి ఇట్లా లక్షలాది మందితోటి ఒక నామినేషన్ ర్యాలీకి వెళ్ళడం ఆ రికార్డ్ బ్రేక్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడవచ్చు, వస్తూనే ఉన్నారు. ప్రతి బస్సులో నుంచి, ప్రతి గల్లీలో నుంచి, ప్రతి ప్రతి లైన్లో నుంచి, ప్రతి కాలనీలో నుంచి వస్తూనే ఉన్నారు.
పెద్ద భారీ పూలదండ అయితే రెడీ చేసిర్రు నవీన్ యాదవ్ పూలహారం. ఇక్కడ చూసినట్టయితే పెద్ద పూలారు కూడా పెట్టి Jubilee Hills contested M L A Naveen Yadav గారు అయితే ముందుగా వాళ్ళ అమ్మా నాన్న బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంటి దగ్గర నుంచి, అలాగే మన యాదగిరి నగర్లో ఉన్న రేణుకా ఎల్లమ్మ టెంపుల్లో అయితే దర్శనం చేసుకొని అక్కడి నుంచి పెద్ద ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వచ్చి అంబేద్కర్ గారికి అయితే పూలమాల వేసి బ్లెస్సింగ్స్ తీసుకొని అక్కడి నుంచి ముందుకు వచ్చి మన నల్లపోచమ్మ టెంపుల్ అయినటువంటి నల్లపోచమ్మ టెంపుల్లో అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు. ఇక్కడ యూసఫ్గూడ బస్తీలో పుట్టి పెరిగినటువంటి యువకుడు నవీన్ యాదవ్ గారు ఇక్కడ అయితే ప్రభంజనం అని చెప్పొచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత బ్లెస్సింగ్ తీసుకుంటుంటే యూసఫ్గూడ బస్తీ వాసులు అయితే మొత్తం చుట్టుముట్టి నవీన్ యాదవ్ పేరుతోటి నినాదాలు చేసుకుంటూ చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. మా యూసఫ్గూడ బిడ్డ, మా యూసఫ్గూడ మట్టిలో పుట్టి పెరిగినటువంటి బిడ్డ, మా యూసఫ్గూడ నవీన్ యాదవ్ గారికి ఇలా ఎమ్మెల్యే టికెట్ రావడం, ఎమ్మెల్యేగా పోటీ చేయడం, ఎమ్మెల్యే గెలవబోతున్న సందర్భంగా చాలా సంతోషంగా అయితే ప్రతి ఒక్కరూ ఉన్నామని చెప్పి అయితే ఇక్కడ బస్తీ వాసులు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నుంచి మెల్లమెల్లగా అయితే మన యూసఫ్గూడ మీదుగా మెల్లగా మెల్లగా అయితే ముందుకు బయలుదేరడం జరిగింది. అడుగు అడుగున అయితే యువకులు అలాగే పెద్ద పెద్ద సంఘాల నుంచి అయితే ప్రతి ఒక్కరు వచ్చి నవీన్ యాదవ్ గారిని సత్కరిస్తూ నవీన్ యాదవ్ గారికి సంఘీభావం తెలియజేసుకుంటూ నవీన్ యాదవ్ గారి విజయం కోసం మేము కూడా పాటుపడతామని చెప్పుకుంటూ లక్షలాది మంది అయితే ఆయనతో పాటు మెల్లమెల్లగా నడవడం జరిగింది. అదేవిధంగా యూసఫ్గూడ చెక్ పోస్ట్ దగ్గర ఆయన పార్టీ ఆఫీస్ వద్దనైతే చాలా పెద్ద ప్రభంజనమే జరిగిందని చెప్పొచ్చు. అక్కడనైతే చాలామంది అయితే ఉదయం నుంచి వెయిట్ చేస్తూ నవీన్ యాదవ్ గారి కోసం లక్షలాదిగా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు మనమైతే అన్ని వర్గాల నుంచి, ముస్లిం మైనార్టీ వర్గాల నుంచి, అలాగే ప్రతి ప్రతి ఒక్కరు అయితే నవీన్ యాదవ్ గారి వెంట నడుస్తున్నారు. చూడొచ్చు, వేలాది మహిళలు, మైనార్టీ మహిళలు అయితే రావడం జరిగింది. నవీన్ యాదవ్ గారికి విజయం సాధించాలి అని చెప్పేసి, ఆయనకు పెద్ద విజయం దక్కాలి అని చెప్పేసి చాలామంది అయితే ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ప్రతి వర్గాలలో నుంచి అయితే నవీన్ యాదవ్ గారికి మంచి విజయం జరగాలి అని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడికి వచ్చి నవీన్ యాదవ్ గారితో నినాదాలు అయితే చేయడం జరిగింది. అదేవిధంగా పోలీసులు కూడా చాలా పక్కడబందీగా అయితే ఇక్కడ వాళ్ళు విధులు అయితే నిర్వహించారు. చూడొచ్చు మనం ఇక్కడ చూస్తున్నారు కదా, పోలీసులు అయితే చాలా వేలాది మందిగా రావడం జరిగింది. ఎందుకంటే లక్ష మంది దాకా వస్తున్నారని చెప్పి తెలుసుకొని, అలాగే కళాకారులు మనం చూడొచ్చు, కళాకారులను అయితే చాలామందిని తీసుకొని రావడం జరిగింది. కళాకారులతో అయితే ఆటపాటలతో అయితే మెల్లమెల్లగా ముందుకు అయితే సాగడం జరిగింది.
అండ్ ఇక్కడ యూసఫ్గూడ బస్తీలో అయితే చాలాసేపు ఇక్కడే అయిపోవడంతో చాలా రోడ్లు అయితే మొత్తం ఎక్కడికక్కడ జన ప్రభంజనం జరిగింది. ఇసుకేస్తే రాలేనంత జనం అయితే రావడం జరిగింది. మొత్తం యూసఫ్గూడ, జూబ్లీ హిల్స్, ఇందిరానగర్ ఎక్కడ చూసినా కూడా జన ప్రభంజనమే కనిపించింది. మొత్తం ఇక్కడ జూబ్లీ హిల్స్ నుంచి అమీర్పేట వరకు మొత్తం ఎక్కడికక్కడ ట్రాఫిక్ స్తంభించిపోయి జనాలు అయితే మొత్తం రోడ్ల మీదకి వచ్చేయడం జరిగింది. అదేవిధంగా శ్రీనగర్ కాలనీ, ఇందిరానగర్, యూసఫ్గూడ బస్సు, కృష్ణానగర్, లక్ష్మీనరసింహనగర్, రహమత్ నగర్ ఇలా ప్రతి జ ప్రతి జాగాలో మొత్తం ఎక్కడికక్కడ ట్రాఫిక్ నిలిచిపోయి జనాలందరూ రోడ్ల మీదకి వచ్చి నవీన్ యాదవ్ పేరుతో అయితే నినాదాలు చేసుకుంటూ నవీన్ యాదవ్ గెలవాలి అని చెప్పేసి అయితే ప్రతి ఒక్కరు కోరుకుంటూ ముందుకు సాగడం జరిగింది ఆయనతో పాటు. అలాగే చుట్టుపక్కల ఉన్న వెంగళరావు నగర్, ఎర్రగడ్డ, తర్వాత బోరాబండ, కార్మిక నగర్, శ్రీరామ్ నగర్ ఇలా చెప్పుకుంటూ వెళ్తే వెంకటగిరి ప్రతి బస్సీ నుంచి అయితే యువకులు అయితే పెద్ద ఎత్తున అయితే పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆయనను కలిసి ఆయనను సత్కరించాలి, ఆయన దృష్టిలో పడాలి అని చెప్పి అయితే చాలామంది చూడ చూసుకోవడం జరిగింది. అదేవిధంగా అయితే పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ నవీన్ యాదవ్ గారిని ఆపుతూ ఆయన అయితే సత్కరిస్తూ ఆయనకు మేము ఉన్నాము అని చెప్పుకుంటూ మెల్లమెల్లగా అయితే నవీన్ యాదవ్ గారిని నామినేషన్ సెంటర్కి అయితే పంపించడం జరిగింది. ఈ విధంగా అయితే నవీన్ యాదవ్ గారు అయితే లక్ష మందితో అయితే ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీలో క్రికెటర్, ప్రముఖ క్రికెటర్ అజారుద్దీన్ గారితో పాటు మినిస్టర్లు అయినటువంటి మన వివేక్ గారు, అలాగే చాలామంది పాల్గొనడం జరిగింది. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ రావడం జరిగింది. అలాగే చాలామంది మన ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి చాలామంది రావడం కూడా జరిగింది. వచ్చి ఆయనకైతే విజయం దక్కాలని చెప్పి అయితే ప్రతి ఒక్కళ్ళు అయితే ఆయనతో పాటు ముందుకు నడవడం జరిగింది. ఈ విధంగా అయితే నవీన్ యాదవ్ గారి ర్యాలీ అయితే చాలా అంగరంగ వైభవంగా అయితే జరిగిందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆయన గెలిచిన తర్వాత కూడా అభివృద్ధి అభివృద్ధి బాటలోనే ఉంటానని చెప్పి చివరగా నామినేషన్ వేసిన తర్వాత కూడా చెప్పడం జరిగింది. అండ్ చివరి ట్విస్ట్ ఏంటంటే లాస్ట్ అసదుద్దీన్ ఓవైసీ గారు ఎంఐఎం పార్టీ అధినేత వచ్చి నవీన్ యాదవ్ గారికి కంగ్రాట్స్ చెప్పి ఆల్ the best కూడా చెప్పడం జరిగింది. కంపల్సరీగా నువ్వు ఎమ్మెల్యేగా గెలిచి జూబ్లీహిల్స్ని అయితే అభివృద్ధి పదంలో నడపాలని చెప్పేసి కూడా ఆయన సంఘీభావం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా అడుగు అడుగున అయితే ప్రజలైతే నీరాజనం పలికారు. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలామంది అయితే రాజకీయ నేతలు చాలామంది రావడం జరిగింది. అందరూ వచ్చి నవీన్ యాదవ్ గారికి అయితే విజయం దక్కాలని చెప్పి కోరుకున్నారు. ఈ విధంగానైతే లాస్ట్కి ఇక్కడ వచ్చేసి మన నామినేషన్ సెంటర్ దగ్గరికి అయితే ప్రజల్ని ఎవరిని అలో చేయకుండా ఓన్లీ నామినేషన్ వేస్తున్నటువంటి నవీన్ యాదవ్ ఆయనతో పాటు కొందరిని మాత్రం లోపలికి రానిచ్చి ఇక్కడైతే మన నామినేషన్ అయితే ఏపీ వేయడం జరిగింది. సో ఇంకా మనం చూడాలి ఎన్ని వేల ఎన్ని లక్షల అంటే వేల యాభై వేల అరవై వేల లక్షన ఎంత మెజార్టీ అనేది మీరు కామెంట్ చేయండి. నవీన్ యాదవ్ గారు గెలిచిన తర్వాత జూబ్లీహిల్స్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. Thank you for watching this video. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.